Bigg Boss nine double dose double house కాన్సెప్ట్తో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇది చదరంగం కాదు రణరంగం అని హోస్ట్ నాగార్జున కూడా చెప్పారు. అయితే అదే విధంగా ప్రేక్షకుల దగ్గరికి వెళ్తుందా? Welcome to Telugu three sixty. నేను Veena Sadhineni. This is my opinion. Bigg Boss start అయ్యి మూడు రోజులు అవుతుంది. ఈ మూడు రోజులకే అప్పుడే నామినేషన్స్ వరకు వెళ్ళిపోయారు. యూజువల్గా అయితే అన్ని సీజన్స్ బట్టి చూసుకున్నట్లయితే ఒక వారం జాలీగా ఉంటారు, ఒకరినొకళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ మండేకి నామినేషన్ ఎవరేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఈ సీజన్లో కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్, ఆరుగురు మంది కామనర్స్, తొమ్మిది మంది సెలబ్రిటీలతో స్టార్ట్ అయిన షో ఇది. అయితే ఈ నామినేషన్స్ పడటం ఆలస్యం, ఒకేసారి కామనర్స్ అంతా సెలబ్రిటీల మీద పడిపోయారబ్బా. సెలబ్రిటీలు అయితే మేము కూడా మనుషులమే, మేము కూడా కష్టపడి వచ్చామని చెప్పేసి తనూజ అయితే డైరెక్ట్గా కెమెరాతో మాట్లాడేస్తుంది. అసలు ఈ సీజన్ అంత ఇంట్రెస్టింగ్గా ఉందా? అంత స్టార్ట్ ఆఫ్ అయితే అంత క్రేజీగా లేదంటే ఇంట్రెస్టింగ్గా అయితే ఎవ్వరికీ అనిపించలేదు. అరే ఏంట్రా ఈ కంటెస్టెంట్లు ఎక్కడి నుంచి పట్టుకొచ్చారా అన్న ఫీలింగ్లో అయితే ఉన్నారు. ఇక కామనర్స్ అయితే అగ్ని పరీక్ష ద్వారా వాళ్ళ వాళ్ళ టాలెంట్స్ చూపించుకొని ఎలా మాట్లాడతారు, ఎలా ఆలోచిస్తారు, ఒకవేళ మైండ్ గేమ్స్ ఇస్తే ఎలా ఆడతారు, ఫిజికల్ గేమ్స్ ఇస్తే ఎలా ఆడతారు, ఒక ఒపీనియన్ చెప్పాలి అంటే ఎంత క్లియర్ కట్గా చెప్తారు అన్నది అన్నీ చూసి వచ్చిన వాళ్ళు. ఈ అగ్ని పరీక్ష క్యాండిడేట్స్ని ఆల్రెడీ చూసిన వాళ్ళు ఈ సెలబ్రిటీస్. సో సెలబ్రిటీస్కి కామనర్స్లో ఎవరు హై అంటే ఎవరి క్యాపబిలిటీస్ ఏంటో సెలబ్రిటీస్కి కూడా తెలుసు. వేరే ఈ కామనర్స్కే సెలబ్రిటీస్కి సంబంధించిన విషయాలు అన్నీ తెలియవు. సో ఈ నామినేషన్ స్టార్ట్ చేసిన మూడో రోజు నుంచే గొడవలు పడడం స్టార్ట్ అయిపోయింది. ముఖ్యంగా అయితే బుజ్జిగాడు సెకండ్ హీరోయిన్గా చెప్పుకుంటున్నారు కదా సంజన గల్రాని అని, ఆమె పైన అయితే ఈ సోల్జర్ కళ్యాణ్ విరుచుకుపడుతున్నారని చెప్పుకోవచ్చు. నేను మెంటర్ని, బాత్రూంలో అవి తీయండి అని చెప్పగానే ఈమె సెలబ్రిటీ కాబట్టి నేను తీయను, ఏం చేసుకుంటారో చేసుకోండి అన్న ఇదిలో కనిపించింది. ఎట్లా చూసుకున్నా ఈ కామనర్సే ఎక్కువ పై చేలాగా కనిపిస్తుంది. ఇంకా చెప్పాలంటే బాగా అతి చేస్తున్నారు కామనర్స్ అని కూడా అనుకోవచ్చు. ఈ డబుల్ హౌస్ కాన్సెప్ట్ ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారో కానీ ఓనర్స్ టెనెంట్స్ మధ్య విపరీతమైన గొడవలు జరుగుతున్నాయి. రియల్ లైఫ్లో అయితే మరీ అంత జరుగుతాయని నేను ఎక్స్పెక్ట్ చేయను, కానీ వీళ్ళు మాత్రం తినాలన్నా, ఎక్కడన్నా కూర్చోవాలన్నా, ఏదన్నా వేరే వాళ్ళ ప్లేట్లో ఓ my goodness, అసలు శ్రీజ దమ్ము ఆ అమ్మాయి, ప్రియాంక అయితే జస్ట్ మేము ఇలా తీసుకుంటామని షష్ఠి వర్మ దగ్గర ఫుడ్ తింటుంటే తీసుకోబోయారు. తీసుకోబోతే వెంటనే ఆ రాము ఒక మాట అన్నాడని ప్రియా గోలగోల చేసేసింది. యాక్చువల్గా అయితే ఫుడ్ విషయానికి వస్తే చాలా సెన్సిటివ్ టాపిక్ కాబట్టి అందరూ ట్రిగర్ అయిపోతూ ఉంటారు. ఈ ప్రియా చేసిన దానికి లోపలికి వెళ్ళి భరణి గారితో అక్కడ ఉన్న ఆ తనుజాతో మాట్లాడుతూ ఇలా అయింది ఇలా అయింది అని చెప్తుంటే సెలబ్రిటీస్ వాళ్ళు చాలా టయర్డ్ అయిపోయి ఉన్నారో లేకపోతే ఏమో కానీ ఎక్స్ప్రెషన్ లెస్గా కనిపించారు. అంటే ఈ కామనర్స్ ఏంట్రా ఇంత చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళ ఫీలింగ్ కూడా అయ్యి ఉండొచ్చు. నాకైతే అలానే అనిపించింది. So this is my opinion కాబట్టి నేను చెప్పచ్చు. అండ్ శ్రీజ దమ్ము గురించి చూసుకున్నట్లయితే ఆ అమ్మాయి చిల్ పర్సన్ లాగా కనిపిస్తుంది అండ్ పాయింట్ అవుట్ బాగానే చేస్తుంది. కాకపోతే ఎట్లా చూసుకున్నా కొంచెం అతిగానే అనిపిస్తుంది. ఎందుకంటే ఈ సీజన్లో కామనర్స్గా వచ్చారు కాబట్టి చాలా మంచిగా మాట్లాడుతున్నారు అనుకోవచ్చు, కానీ ఇంత విరుచుకుపడుతున్నారు షో కాన్సెప్ట్ ముందే తెలిసి ఎవరికి ఎంత స్క్రీన్ ప్రెజెన్స్ ఏం మాట్లాడితే ఇస్తారో పర్టికులర్గా తెలుసనైతే అర్థమైపోతుంది. సో ఈ రోజంతా కూడా అదే జరిగింది. ఇంకా మూడు రోజులు అవుతుంది, మూడు రోజుల్లోనే దెబ్బలు, నామినేషన్స్, ఇటువైపు కొట్టుకోవడాలు, ఇంత పెద్ద గొడవలు, కామనర్స్ సెలబ్రిటీస్ మధ్య ఇంత రభస జరుగుతుంటే ప్రేక్షకులు ఆనందించకుండా ఆగుతారా? మీరు మీరు గొడవ పడండి, మాకు ఎంటర్టైన్మెంట్ ఇవ్వండి అన్నట్టుగా ప్రేక్షకులు అయితే చూస్తున్నారు. చాలా అన్ఇంట్రెస్టెడ్గా స్టార్ట్ అయింది, డల్ ఎనర్జీతో స్టార్ట్ అయింది సీజన్ అయితే. కానీ ఇప్పుడిప్పుడే you know జనాలకి అలవాటు అవుతున్నారు కాబట్టి ముందు ముందు ఎలా ఉంటుందో కానీ ఇప్పుడైతే కామనర్స్ చాలా అతి చేస్తున్నారు, సెలబ్రిటీస్కి ఏం చేయాలో మతి లేకోకుండా చేస్తున్నారని అయితే క్లియర్గా అర్థమైపోతుంది. సో ఇప్పుడే ప్రోమో కూడా చూశాను. Day three promo one analysis చూసుకున్నట్లయితే మొత్తం అంతా ఈ శ్రీజానే ఎక్కువ స్క్రీన్ ప్రెజెన్స్ అయితే కనిపించేస్తుంది. శ్రీజ మొత్తం తనుజ మీదమే పడిపోతుంది. తనుజ అయితే తన వంట పని తను చేసుకుంటూ అందరికీ పెడుతూ బాగానే కనిపించింది, చాలా కామ్ మనిషిలాగా కూడా కనిపించింది, చాలా డిగ్నిఫైడ్గా. కానీ ఎందుకో అందరూ ఆమె పైనే పడుతున్నారు, అది అర్థం కావట్లేదు. అంటే షో మనకి ఆ వన్ అవర్ కన్నా చూపించే దానికి ముందు జరిగే కొన్ని సంఘటనలు ఉంటాయి కదా, దాంట్లో ఏమన్నా హర్ట్ అయ్యారేమో. మరి ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూస్తున్న ప్రేక్షకులు ఏమంటారో మీరు నాకు కింద కామెంట్ చేయండి. నాకైతే ఈ కామనర్స్ ఎవరైతే ఓనర్స్గా ఉంటున్నారో టెనెంట్స్ అంటే సెలబ్రిటీస్ మీద విరుచుకు పడిపోతున్నారు. ఈ ప్రోమో చూసినా కూడా నాకు అలాగే అనిపిస్తుంది. ముఖ్యంగా ఈ హరిత హరీష్ అనే మనిషి అయితే ప్రతి దాంట్లో నేనున్నాను, నేను మాట్లాడతాను అని ఏదో పెద్ద మనిషిలా వస్తున్నాడు, ఎవరేం అడగకపోయినా. అసలు ఆయన కాన్సెప్ట్ ఏంటో, ఆయన ఏమనుకుంటున్నాడో, ఇంటి మొత్తానికి బిగ్ బాస్ ఆయనే అనుకుంటున్నాడో ఏమో తెలియదు, కానీ చాలా వర్స్ట్ బిహేవియర్ అని కూడా చెప్పుకోవచ్చు హౌస్లో. ఎందుకంటే ఒక ఇద్దరు మాట్లాడుకుంటున్నప్పుడు, ఇద్దరు ఒకరి మీద ఒకళ్ళు కంప్లైంట్స్ చేసుకుంటున్నప్పుడు వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు అన్న చిన్న లైన్ని ఎందుకు ఆయన మిస్ అవుతున్నారో అర్థం కావడం లేదు. ప్రతిదానికి ఇట్లా వచ్చి చేపెట్టేస్తున్నారు, ఇట్లా వచ్చి ఆయన కామెంట్స్ ఆయన చేసేసుకుంటున్నారు. యాక్చువల్గా శ్రీజ దమ్ము అనే అమ్మాయి నామినేషన్స్ వేసేటప్పుడు తనుజ పైన వేసింది. ఆ తనుజ శ్రీజాకి ఏదో చెప్పాలనుకుంటున్నప్పుడు ఈ గుండంకులు వచ్చేసారు. గుండంకులు అంటుంటే బాడీ షేమింగ్ అంటున్నారు, కానీ ఆయన మాట్లాడుతున్నారు కదా. అసలుకి ఇమాన్యుయల్ చాలా సరదాగా అన్న మాటనే చాలా హైప్ చేసేసుకొని చాలా ఎక్కువ కామెంట్సే చేశారు. ఆ లెక్కను చూసుకున్నా ఇప్పుడు జనాలందరూ ఆయన గుండంకులనే అంటున్నారు. ఒకవేళ ఆయన కనుక బయటకు వచ్చారంటే గుండంకులుగా మిగిలిపోతారు, అది వేరే విషయం. కానీ ఈ గుండంకులు అంటే ఎవరైతే హరిత హరీష్ ఉన్నారో చాలా ఎక్కువగానే మాట్లాడుతున్నారని చెప్పుకోవచ్చు. కానీ ఈ నామినేషన్స్ చాలా హైప్ ఉన్నాయి. అంటే యూజువల్గా నామినేషన్స్ ఎలా జరుగుతాయో అలా జరగడం లేదనమాట. ఎట్లా అంటే ఒక టాస్క్ ఇచ్చి ఆ టాస్క్లో నామినేషన్స్ ఎవరైతే హ్యామర్ పట్టుకొని ఇలాగా బ్రేక్ చేస్తారో వాళ్ళకే నామినేషన్స్ చేసే అవకాశం ఇచ్చారంటే one by one one by one అందరూ చేయాలి, కామనర్స్ అందరూ కూడా చేయాలి. సో ఈ కాన్సెప్ట్ కూడా కొంచెం కొత్తగా అనిపించింది. ఇంట్రెస్టింగ్గా అంటే పాపం టెనెంట్స్కి నామినేషన్ వేసే అవకాశం ఇవ్వలేదు. ఒకవేళ నామినేషన్ వేసే అవకాశం వస్తే బల్లగుద్ది చెప్తున్నా సెలబ్రిటీస్ అందరూ హరిత హరీష్ మీద వేస్తారు. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.